నమస్కారం దుర్గాకుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
తాజాగా జగన్ గారి నోటి వెంట ఓటమి అనే పదం అయితే వినపడటం జరిగింది. నేను ఓడిపోయినా ఆనందంగా దిగిపోతానని చెప్పి ఒక రకమైన ఆర్తనాదంలాగా నిన్న ఒక కార్యక్రమంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రదర్శించడం జరిగింది. మరి why not one seventy five దగ్గర నుంచి నేను ఓడిపోతాను అనే వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత దిగజారిపోయారు?
ఏదైనా పరిస్థితులు మనిషిలో ఒక నిర్వేదం తీసుకొస్తాయి సుధాకర్ గారు. అధికారాంతమున చూడవలే అయ్యవార్ల చక్కదనములని ఎవరో ఒక కవి అన్నట్టు, జరగబోయే సంఘటనలు చివరి నిమిషాల్లో మనిషి యమలోకానికి వెళ్ళేటప్పుడు యముడు వాళ్ళు వచ్చినప్పుడు కనపడతారంట. అట్లాగే రాజకీయ నాయకులకు కూడా ఓటమి ముందు కొన్ని సూచనలు కనపడతాయి. అట్లాగే కేసీఆర్ గారు నేను జీవితకాలం ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పిన మనిషి, ప్రతిపక్షాలని పదిలో పది కిలోమీటర్ల లోతుని పాతరేస్తానన్న మనిషి చివరి ఎలక్షన్ల సమయం వచ్చేటప్పటికి ముందు నోటిఫికేషన్ రోజుకి ఫుల్ కాన్ఫిడెన్స్లో ఉన్నాడు. ఎలక్షన్ల దగ్గరికి వచ్చి ఇక ముగింపు ప్రచారం వచ్చే టైంకి నల్గొండ జిల్లాలో ప్రచార సభలో ఏం మాట్లాడాడండి, ఏమో అప్పటికే క్రమేపీ అర్థమవుతుందండి పరిస్థితి. ఆయన మీరు గనక అధికారం ఇస్తే ముఖ్యమంత్రిగా ఉంటా, లేదంటే ఫామ్ హౌస్కి వెళ్ళి పడుకుంటానన్నాడు. సరే, ఆ మాట ఆయన నోటెమ్మట రావటం అనేది చాలా ఆశ్చర్యపోయారు రాజకీయ విశ్లేషకులు కానీ తెలంగాణ ప్రజలు కూడా. ఒక ఉక్కు మనిషి అనుకున్నారు అప్పుడు రాక, కానీ ఈయన ఉక్కు మనిషి కాదు తుక్కు మనిషి అనేది తేలిపోయింది. అంటే ప్రతి మనిషిలోనూ ఆ ధైర్యం తగ్గిపోయేటప్పటికి ఇలాంటి మాటలే వస్తాయి. ఇప్పుడు మనం మీరు అన్నారు సరా, నా వెంట్రుకు కూడా పీకలేడు అన్నది, అది ఏ బహిరంగ సభలో మాట్లాడలే ఆయన. విద్యార్థులకు సంబంధించిన కార్యక్రమాలు వెళ్ళి మాట్లాడాడు. ఇప్పుడు నిన్న కూడా మీరు అధికారం ఇస్తే ఉంటా లేకపోతే ఆనందంగా దిగిపోతా అన్నది కూడా విద్యార్థులకు సంబంధించిన ఒక విద్యా సదస్సులోనే. ఆయనకి ఏ వేదిక మీద ఏం మాట్లాడాలో కూడా అసలు తెలియని మనిషి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పుకోవాలి. ఎప్పుడైనా ముందు వేదిక ఏ సందర్భంలో ఉన్నాం, మన ఆహ్వానితులు ఆహుతులు ఎవరు అక్కడ అది చూసుకోవాలి. అంతేగాని స్టూడెంట్స్ ముందుకెళ్ళి ఎంటుకు పీకలేననే మాట మాట్లాడినప్పుడు కూడా ప్రజలందరూ కూడా బాధపడ్డారు. ఏంటి ముఖ్యమంత్రి ఇలాంటి అసభ్య పద్యాలన్నీ పిల్లలకు అలవాటు చేస్తున్నాడు, ఒక మంచి సంస్కారవంతమైన రాష్ట్రంలో ఇలాంటి మాటలు ఎందుకు వస్తున్నాయి అని. కానీ ఆయనకి అసహనం అనేది అట్లా అనిపించింది. అప్పటికి నుంచే మొదలైంది ఆయనలో అసహనం, ఇరిటేషన్ అనేది. అది క్రమేపీ నోటిఫికేషన్ కూడా విడుదల కాకముందలే జగన్ కనీసం ఈయన కేసీఆర్ గారికి నోటిఫికేషన్ వచ్చే నాటికి పార్టీ కానీ కేసీఆర్ కానీ ముఖ్య నాయకులు అందరూ కూడా ఫుల్ కాన్ఫిడెన్స్, అతి విశ్వాసంతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ హ్యాట్రిక్ కొడతాం, మూడోసారి పదవిని అధిష్టిస్తామని. ఇది ఇక్కడ నోటిఫికేషన్ కూడా మొదలవ్వాలి. నోటిఫికేషన్ మొదలవక ముందలే పార్టీలో అంతర్గతంగా చాలా గందరగోళం ఏర్పడింది. అది కొంత స్వయంకృతం కూడా. అదే కేసీఆర్ గారు ఎలక్షన్లకు ముందే తొంభై ఐదు శాతం టికెట్లు డిక్లేర్ చేసేసి వెళ్ళిపోమన్నాడు, ప్రచారం చేసేసుకోమన్నాడు. ఈయన ఎనభై పర్సెంట్ దాకా అరవై పర్సెంట్ రాక మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పి ఇప్పుడే చెప్పేసి పలానా పలానాడికి సీట్ రాదని కూడా చెప్పాడు. దీంతో ఇవాళ ఆ భయం ఎంత పట్టుకుందంటే రేపు శాసనసభ ఎన్నికల కన్నా ముందు రాజ్యసభ ఎలక్షన్ జరుగుతున్నాయి, అది ఎమ్మెల్యేలు వేసే ఓటు. నేను వీళ్ళని ఇప్పుడు అనవసరంగా తేనెతుట్టు కలిపాను, వీళ్ళల్లో ఎంతమంది నాకు వ్యతిరేకం ఓటేస్తారనే భయం వాళ్ళు వచ్చేసింది. అంటే మూడు సీట్లకి గెలిచే అంత బలం ఉన్నప్పటికీ వాళ్ళందరూ వేస్తారా లేదా అనే భయం వచ్చింది. ఎందుకంటే అనవసరంగా కెలికాడు.
అవును.
అట్లాంటి పరిస్థితిలో ఇవాళ క్రమేపీ తగ్గటానికి కారణం ఒకటి కాదండి, ఆయన చేస్తున్న పరిపాలన ఏంటనేది ఆయనకు తెలుసు. నేను మంచి చేశాను అనుకుంటున్నాను అంటున్నాడు, కానీ నే ఫలానా మంచి చేశాను అనే చోట్ల అది ఇంకోటి. అసలు అన్నిటికన్నా మించి వాళ్ళ రాష్ట్రంలో మహిళలు ఉడికిపోతున్నది ఏంటంటే, మంగళసూత్రాలు మీది కాపాడతాను, ఎట్టి పరిస్థితుల్లో జగనన్న వదలడు, మిమ్మల్ని కాపాడతాడు, మీ మంగళసూత్రాలు నాకు ముఖ్యం, సారా మీద వచ్చే ఆదాయం ఒక ఎంట్రుక అన్నాడు. ఆ వెంట్రుక అన్నది వాళ్ళగా దాని మీద స్పష్టత ఇట్లా ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి, ఇంకెప్పుడు పెడతావు? ఇవాళ మళ్ళీ ఆ పాటలన్నీ నిర్వహించి మళ్ళీ షాపులు కొత్తగా లైసెన్సులు ఇచ్చారు, పెంచిచ్చారు. తర్వాత సేల్స్ పెరిగినాయి, ఆదాయం పెరిగింది. తెలుగుదేశంలో దిగిపోయే నాటికి ఆ ఆదాయం ఎంత, ఇవాళ మద్యం మీద ఆదాయం ఎంత చెప్పమనండి. ఎన్ని రెట్లు తాగుడు పెరిగిందో. ఆయన ఏమన్నాడు, రేట్లు పెంచడం వలన తాగుడు తగ్గుతుంది అన్నాడు. రేట్లు పెంచి డబ్బులు దొబ్బుతున్నారు, తాగుడు క్వాంటం పెరిగింది, దీని మూలాన నష్టపోతుంది ప్రజలు. కాబట్టి ఇవన్నీ కూడా పైకి చెప్పటమేనండి. ఇది నేను ఇన్ని గెలుస్తా అన్ని గెలుస్తాను. ఇవాళ నిజమైన మనిషి బయటకు వచ్చాడు. ఆయనతో ఏం చెబుతున్నాడండి, మన ఇండియా టుడే ఎడిటర్తో ఏ విధమైనటువంటి ఇది లేదు నాకు, ఎన్నికల్లో నేను చేయాల్సింది చేశా కాబట్టి ఒక ఆనందంగా నాకు వ్యతిరేక ఫలితం వచ్చినా కూడా అంటున్నాడు. వ్యతిరేక ఫలితం వస్తనేది ఆయనకి అన్ని సర్వేలు చెబుతున్నాయి, పీకే సర్వేలు చెబుతున్నాయి. సొంత పార్టీ కార్యకర్తలు గతంలో చేసిన స్వచ్ఛందంగా వాళ్ళు చేయట్లా, వాళ్ళు పక్కకు జరిగిపోయారు. తర్వాత శాసనసభ్యులకి డౌ డౌట్ వచ్చేసింది. ఇవాళ విజయనగరంలో డిప్యూటీ స్పీకర్ ఆయన నా ముఖం చూసి ఓటేయమని చెప్పాడు కదా. అట్లా ప్రతి వాళ్ళకి కూడా సొంతంగా నా మమ్మల్ని చూసి ఓటేయమనే పరిస్థితి వచ్చింది తప్ప, ధర్మాన ప్రసాదరావు గారు వాళ్ళు ఏమడుగుతున్నాడు, మీరు పోటీ చేయమంటే చేస్తా, మీరు గెలిపిస్తే చేస్తా అని వాళ్ళ దగ్గర ఎష్యూరెన్స్ ముందే గతంలో టికెట్ తీసుకొచ్చేస్తే మనం గెలుస్తాం అనేది ఉండేది. ఇప్పుడు ప్రజలు వాళ్ళ టికెట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాళ్ళంతా గెలవరు, ప్రజల ఆమోదం ఇస్తేనే నేను గెలుస్తానని చెబుతున్నాడు. ప్రజాస్వామ్యంలో ప్రజల నిర్ణయమే తుది నిర్ణయం కాబట్టి నేను ఇరవై ఐదు సార్లు గెలిచాను, ఇక నాకు సెలవు తీసు తీసుకోమంటే తీసుకుంటా, లేదు ఇంకోసారి పోటీ చేయండి మేము గెలిపిస్తామని మీరు గట్టి హామీ ఇస్తేనే నేను పోటీ చేస్తాను అంటున్నాడు. అంత పెద్ద లీడరు.
ఎందుకు వచ్చింది ఆ భయం? జగన్మోహన్ రెడ్డి గారికి రావటం కాదు, పోటీ చేస్తున్న అభ్యర్థులకు కూడా వచ్చింది. ఇది అన్ని నియోజకవర్గాల్లోనూ వచ్చింది. ఇది రేపు అసలు ఇంకా సీట్లు ఫైనలైజ్ చేసే పరిస్థితికి ఇవాళ లోక్సభ సీట్లు ఆయన లావు శ్రీకృష్ణదేవరాయలు గారు రాజీనామా చేసేస్తే ఇంకా రండి ఒకసారి కూర్చుని మాట్లాడదాం అనే పరిస్థితికి వస్తున్నారు. వాళ్ళ అఫీషియల్ మీడియాలో రిక్వెస్ట్లు పంపుతున్నారు, ఏముంది దాటిపోయింది తప్పిపోయింది ఏం లేదు, మీరు రండి ముఖ్యమంత్రి గారితో ఒకటికి రెండు సార్లు కూర్చుని మాట్లాడితే సరి చేసుకునే అంశాలే, మీకు పార్టీకి విభేదాలు ఏమున్నాయి. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళకి,
అంటే గత్యంతరం లేక వాళ్ళనే పట్టుకుని ఎలాడే పరిస్థితి.
ఇప్పటికి వాళ్ళ అవసరం తెలుస్తుంది మనకి, ఇంతకన్నా బెటర్ అభ్యర్థులు దొరకరు కాబట్టి మనమే కొంచెం రెండు అడుగులు దిగి అయినా సరే మళ్ళీ చర్చించి చేర్చుకుందాం అనే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ అంటే పార్టీ టికెట్ల కోసం జనం ఎగబడేవాళ్ళు, ఇవాళ అభ్యర్థుల కోసం పై వర్గాలు దిగి కిందకు వస్తున్నాయి. అది మార్పు కాదా అండి? ఎందుకు వచ్చింది ఈ మార్పు? ఇప్పుడు సొంత చెల్లెలు షర్మిల గారు ఆమె ఇంకా మొత్తం ఇంకా గుట్టు విప్పట్లా, ఇప్పుడు ఇప్పినాటికి సమాధానం చెప్పలేని పరిస్థితిలో పడి షర్మిల గారి మీద అసభ్యం అశ్లీలమైన ప్రచారం చేస్తే అది వైఎస్ఆర్సీపీకి ఆత్మహత్య సదృశ్యం లాంటిది. అల్టిమేట్గా నష్టపోయేది వాళ్ళే. ఒక మహిళ మీద, అందులో అంత సిన్సియర్గా వర్క్ చేసే మహిళ మీద, నిజమైన వారసురాలు రాజశేఖర రెడ్డి గారి ధైర్యాన్ని పుణికి పుచ్చుకున్న మనిషి షర్మిల గారు, ఆమెని పట్టుకుని నిందిస్తే మిగిలిన వాళ్ళు ఎవరికే ఉందండి మధ్యలో వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ఇంత ఈయన పరిస్థితికి వచ్చిందని ఆక్షేపణ వాళ్ళు పడతారు. ఎవరు పడ్డా నష్టపడేది ఆ కుటుంబమే, పార్టీ కాదు, మధ్యలో ఉండే వ్యక్తులు కాదు. కాబట్టి ఒక రకంగా షర్మిల గారిని వాళ్ళు ఎంత ఉందాగా ట్రీట్ చేస్తే వాళ్ళకి అంత నష్టం తగ్గుతుంది. ఆయన దిగజారి ఎంత ఆమెను గనక అశ్లీలంగా మాట్లాడితే నష్టపోయేది వైఎస్ఆర్సీపీ మాత్రమే.